గుంటూరు జిల్లా కార్పొరేషన్లోని నీటి సమస్యపై ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ సమీక్ష నిర్వహించారు. వాటర్ ట్యాంకు పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్పొరేషన్లో నీటి సమస్య అధికంగా ఉందని, సమస్య పరిష్కారం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయాలని కోరారు.
ముఖ్యంగా నగరంలో ఉన్నటువంటి 9.5 లక్షల మంది జనాభాకి రోజుకు సగటున 135 లీటర్ల వాటర్ కన్జంప్షన్ ఉంటుందని చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో చూస్తే మనకు అక్కడి నుంచి వచ్చేటువంటి ఇన్పుట్ కానీ, ఇన్పుట్ ఎంత అవసరమైతే అంత తీసుకునేటువంటి కెపాసిటీ ఉన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో కృష్ణా రివర్ నుంచి కానీ, అలాగే ఎక్కడి నుంచి కానీ వాటర్ సంగం డైరీ నుంచి కానీ పూర్తి స్థాయిలో వాటర్ కన్జంప్షన్ అనేది అవసరమైనటువంటి ఇన్ఫ్లో అనేది మనకు పూర్తిగా దొరకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ట్యాంక్స్ ఎల్ఎల్ఆర్లు కానీ హెచ్ఎల్ఆర్లు కానీ పూర్తి స్థాయిలో, ముఖ్యంగా బ్రహ్మానందరెడ్డి స్టేడియం పక్కన ఉన్నటువంటి వాటర్ ట్యాంక్స్ శిథిలావస్థకు చేరినటువంటి పరిస్థితులు, అలాగే నెహ్రూ నగర్ శారదా కాలనీకి సంబంధించినటువంటి వాటర్ ట్యాంక్ కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. గత 2.5 సంవత్సరాల నుంచి పాలకవర్గం ఉన్నటువంటి ఈ పాలకవర్గం ఎందుకని అటువంటి విషయాల మీద దృష్టి సారించలేకపోతా ఉన్నారు? ఏఐబి నుంచి అనేక ఫండ్స్.